I three మీడియాకు స్వాగతం. సత్యసాయి మహా సమాధిని దర్శించుకున్న రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత. సత్యసాయి జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నామన్న మంత్రి.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత సత్యసాయి బాబా మహాసమాధిని దర్శించుకున్నారు. సాయి కుల్వంత్ సభా మందిరంలో సత్యసాయిబాబా మహాసమాధి వద్ద పుష్పాలను నుంచి పూజలు నిర్వహించారు. ప్రశాంతి నిలయానికి వచ్చిన మంత్రికి స్థానిక నేతలు ఘనస్వాగతం పలికారు. అనంతరం సత్యసాయి మేనేజింగ్ ట్రస్టీ రత్నాకర్తో మంత్రి సవిత ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సంవత్సరం నవంబర్ ఇరవై మూడున జరిగే సత్యసాయిబాబా వందవ జయంతి వేడుకలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ప్రభుత్వం తరపున చేపట్టే కార్యక్రమాలను రత్నాకర్తో చర్చించారు. అరగంట పాటు జయంతి వేడుకలపై రత్నాకర్తో ప్రత్యేకంగా చర్చించారు. జయంతి వేడుకలలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం తరపున అన్ని ఏర్పాట్లు చేస్తామని మంత్రి సవిత హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో సత్యసాయిబాబా వందవ జయంతిని రాష్ట్ర పండుగలాగా నిర్వహించేందుకు చర్యలు చేపడుతున్నామన్నారు.
T V nine madam. Twenty four.
వందది భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వందవ జయంతి స్టేట్ ఫెస్టివల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దశ దిశ కూడా నిర్దేశించారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈరోజు భగవాన్ సత్యసాయిబాబా గారి దర్శనం చేసుకున్నాను ఇక్కడికి వచ్చాను.